హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మరొకసారి మీ ముందుకు వచ్చాను. మరొకసారి నా వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి చేయనట్టు వారు ఉంటే. ఇదిగోండి సముద్రం. ఈ సముద్రం అనే మాట వింటేనే మన శరీరం అంతా ఒక ఆనందంతో నిండిపోతుందండి. ఎన్నిసార్లు మనం బీచ్కి వెళ్ళినా మళ్ళీ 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 వెళ్ళాలనిపించే ఒక గొప్ప ఆనందం ఇచ్చేదే మహాసముద్రం. సముద్రాలు ఎన్నున్నా భూమి మీద ఎంత ప్రాంతం బీచ్ ఏరియా ఉన్నా ప్రతి ప్రాంతము దర్శించాలని అని కొన్ని గంటల సేపు అక్కడ ఉండాలని, ఆనందాన్ని ఆస్వాదించాలని ప్రతి ఒక్కరికే కోరికండి. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు సముద్రంలో దిగి ఆ కెరటాల లోపలికి వెళ్ళి కెరటాల నుండి బయటకు వచ్చి తడుస్తూ స్నానం చేస్తూ ఆహా ఎంజాయ్ వేరండి. ఎక్కడికి వెళ్ళినటువంటి ఆనందం దొరకదండి. ఎంత డబ్బు ఖర్చు పెట్టుకుని సినిమాలకు వెళ్ళినా, మందు తాగినా, పార్కులకు తిరిగినా సముద్రం దగ్గరకు వచ్చినంత ఆనందం ఎక్కడా ఉండదండి. ఎందుకంటే సముద్రం అంత గొప్పదండి. సముద్రం చేసే మేలులు ఎన్ని ఎన్ని కావండి. ఆ సముద్ర జలాలన్నీ ఆకాశ మార్గాన్ని వెళ్ళి భూమండలం అంతా తడుపుకుంటూ వచ్చి పక్షులకి, జంతువులకి, అడవికి, ఆ వృక్షాలకి, పంటలకి, రైతులకి అబ్బబ్బబ్బా ఎన్ని మేలులు. అవంతా వర్షధారంలో వచ్చే పిల్ల కాలువలు గుంట, ఏర్లు గుంట మళ్ళీ సముద్రంలో అలా కలిసిపోతూ ఉంటుందండి. ఎన్ని మేలులండి సముద్రము. అదే సముద్ర జలాలు మన భూమిపైకి రాకపోతే, పర్వత శ్రేణులకు తగిలి వర్షాలు కురవకపోతే మనం చనిపోయి ఉండేవారమండి. మనకు ఆహారము, ఆనందము, సంతోషము, ఆరోగ్యం ఇచ్చేది ఈ యొక్క సముద్రమేనండి. సముద్రం దగ్గరికి వెళ్ళి ఆ సముద్రం పక్కనుండే పర్వతాల మీదకి వెళ్ళి ఆ సముద్రం వైపు చూస్తూ ఉంటే, ఆ పక్షుల వైపు చూస్తూ ఉంటే ఆ ఆహ్లాదం వేరు, ఆ సంతోషం వేరు. అబ్బబ్బబ్బబ్బా! ఎవరికైనా సరే భూమి మీద డిప్రెషన్లో, మెంటల్ టార్చర్లో, ఒత్తిడిలో, అప్పులలో, జబ్బులలో, కష్టాలలో, శ్రమలలో, ఇబ్బందుల్లో ఉండేటప్పుడు సముద్ర బీచ్ దగ్గరికి వెళ్ళి అలా కూర్చొని ఆ గాలిని పీల్చుకుంటూ ఆ సముద్రం వైపు చూస్తూ ఉంటే మన శరీరం అంతా కూడా కొత్తగా తయారవుతుందండి. మన శరీరం అంతా ఆనందంతో నిండిపోతుంది, ఉల్లాసంతో నిండిపోతుంది, ఆరోగ్యంతో నిండిపోతుంది. మనకు తెలియని ఆనందం, తెలియని బలము, తెలియని సంతోషం ఎక్కడి నుండి వస్తుందో తెలియదండి. సముద్రం అంత ఆనందాన్ని ఇస్తుందండి. సముద్ర మేలులు అంటారా, ఇంకెన్నో ఉన్నాయండి. సముద్రంలో ఉండే మత్స్య సంపద, లోహ సంపద, ఖనిజ సంపద, పెట్రోల్ సంపద, గాజు సంపద ఒకటే ఒకటండి ఊహి చెప్పడానికి. సముద్రము 3 భాగాలు భూమి మీద విస్తరించి ఉన్నదండి. ఒక్క భాగంలోనే మనం ఉన్నామండి. ఆ సముద్రము ఎన్ని ఉపయోగాలు మనకున్నాయో, సముద్రం ఎంత మేలులు చేస్తుందో చూడండి. సముద్రం అంత మేలులు భూమి మీద ఇంకేవి చేసేవి నాకైతే కనిపించలేదండి. మనిషికి ప్రశాంతనిచ్చేది ఆ సముద్రమేనండి. అలలు వస్తూ ఉంటాయి, అలల సౌండ్ వింటూ ఉంటే ఎంతైనా ఆ సౌండ్ వినిపించాలి అని వినబడాలని అక్కడే వేచి చూస్తూ ఉంటామండి. ఆ సముద్రం ప్రశాంతంగా ఉంటుంది. సంధ్యావేళ సాయంత్రం పూట సముద్రం దగ్గరికి వెళ్ళిన ఉదయకాల సమయాన సూర్య అస్తమము, సూర్య ఉదయము ఆ సమయంలో వెళ్తే ఆనందం వేరండి. ప్రతి దేశము కూడా వెన్నెల సమయంలో సముద్రం దగ్గరికి వెళ్ళి ఆ వెన్నెలను ఆస్వాదిస్తూ సముద్ర జలాలు కాలుకు తాకుతూ ఉంటే, అక్కడ భోజనం చేస్తూ ఉంటే అక్కడ ఆహా ఆహా ఆనందం వేరండి. అక్కడికి వెళ్ళి ఆ ఆనందం వేరండి, ఆ సంతోషం వేరండి. ఎంత డబ్బు ఇచ్చినా ఎంత ధనం ఇచ్చినా ఆనందం దొరకదండి. సముద్రం అనేది అంత మేలు చేస్తుందండి మన శరీరానికి, మన మనసుకి, మన ప్రశాంతని, మన కుటుంబాన్ని, మొత్తానికి ఆరోగ్యం, ప్రపంచానికే ఆరోగ్యం ఇస్తుందండి. సముద్రము ఎన్ని తుఫాన్లు భరిస్తుందండి, మన మీదకి రాకుండా ఎన్నో తుఫాన్లు భరిస్తుందండి సముద్రమే. సముద్రమే ఎండంతా తను భరించే వాటర్ అంతా మీదకు పంపిస్తుంది సముద్రమే అండి. తుఫాను అలజడులన్నీ తట్టుకుంటుంది సముద్రమేనండి. మనకు కావలసిన మంచి protein food, calcium food, magnesium food, medicine, మనకి స్పెరలినా మెడిసిన్, రకరకాల మందులు, రకరకాల క్యాన్సర్కి ఉపయోగపడే మత్స్యాలలో నుండి, ఆ లోపల ఉండే నాసులో నుండి రకరకాల మందులు కూడా సముద్రం ద్వారా తయారవుతూ ఉన్నాయండి. వివరించలేమండి. ఆ సముద్ర జలాలు, ఆ ఆనందం, ఆ బ్లూ కలర్లో ఆ వాటర్, ఆ బ్లూ కలర్లో ఆకాశం కనిపిస్తూ ఉంటే ఆహాహాహా, అలా సాయంత్రం కాల అలా ఈదాలి, అలా ఈత కొట్టుకుంటూ ముందుకెళ్ళాలని ఎంత సంతోషమో, ఎంత ఆనందమో. సముద్రం ఇష్టపడనంటే వారంటే ఎవరు ఉండరండి భూమి మీద. ఎవరైనా సముద్రాన్ని ఇష్టపడతారండి. సముద్రం లోపలికి వెళ్ళాలని. సముద్రం బయటకు అంత అలజడిగా ఉన్నా లోపల ఎంత ప్రశాంతంగా ఉంటుందో చూసారా. ఆ ప్రశాంతతలోనే మానవుడికి కావలసిన సమస్త ధననిధి ఉన్నదండి. సమస్తము తన గర్భంలో దాచుకొని ఉన్నదండి. కావలసిన మెడిసిన్, కావలసిన ఖనిజ సంపద, లోహ సంపద మనకి కావలసినంత ఉందండి ఈ సముద్రంలో. కనుక ఈ సముద్రాన్ని చూడడానికి కొన్ని ప్రాంతాల్లో అయితే మంచుతో నిండి ఆ సముద్రం మధ్యలో తిమింగలాలు ఆడుతూ ఉంటే ఆ ఆనందాన్ని ఆస్వాదించాలని కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి కూడా ఆ షిప్పుల మీద వెళ్ళి చూసేవారు ఉన్నారండి. ఎంత ఆనందమో తలుచుకుంటేనే ఆ ఆనందం ఉప్పొంగిపోతుందండి. ఎవరు ఇవ్వలేని సంతోషం సముద్రం ఇస్తుందండి. ఎవరు ఇవ్వలేని ఆనందం అండి. ఆ ప్రకృతిని చూస్తూ ఉంటే ఆ మంచు పర్వతాల మధ్య, సముద్రాల మధ్య తిమింగలాలు వేలుతూ ములుగుతూ తేలుతూ ములుగుతూ ఉంటే ఎంత ఆనందం అండి ఐస్లాండ్లోని చూడండి. అందుకోసం సముద్రాన్ని ఇష్టపడేవారు ఎవరు ఉండరు. కనుక సముద్రాన్ని ప్రేమించండి, సముద్రాన్ని గౌరవించండి. పొల్యూషన్ ఎక్కువగా రాకుండా, సముద్రాలు ఎక్కువ ప్లాస్టిక్ పదార్థాలు విడిచిపెట్టకుండా, సముద్రం కల్మషం కాకుండా చూసుకోండి. ఎందుకంటే ఆ సముద్రం నీరే మనం తాగుతున్నాం, సముద్రం ఉప్పే మనం తింటున్నాం, సముద్రం చేపలే మనం అనుభవిస్తూ ఉన్నాం, సముద్రం మందులే మన శరీరానికి పనికొస్తూ ఉన్నాయి. సముద్రంలో ఉండే ఆ సంపద ఎంతంత కాదు, సముద్రంలో ఉండే ఆనందం ఎంత. అందుకే సముద్రం ఆ బీచ్ ఆ ప్రాంతాల్లో దగ్గరలో హౌసులు కట్టుకుని, ఫ్లాట్లు కట్టుకుని ఎంత ఖరీదని ఉంటారంటే, దుబాయ్లో అయితే సముద్రం మధ్యలోనే ఒక పక్షాకారంలో ఉన్న ఆయన పెద్ద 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 బిల్డింగ్లే కట్టేశారండి. చూసారా ఎన్ని విల్లాలు అక్కడ ఉన్నాయో తెలియదు. సముద్రం అంటూ ఇష్టపడి సముద్రం మధ్యలో దీవుల్లోకి వెళ్ళి నివసించడానికి ఇష్టపడతారు, సముద్ర మార్గంలో ప్రయాణించడానికి ఇష్టపడతారు, సముద్రం మీద ఈదడానికి ఇష్టపడతారు, సముద్రంలో గంటల తరబడి రోజుల తరబడి ఉండడానికి ఇష్టపడతారు. ఎన్నిసార్లు వెళ్ళినా మళ్ళీ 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 వెళ్ళండి. మరెందుకు ఆలస్యం, మీరు వెళ్ళండి, ఆనందాన్ని ఆస్వాదించండి.